వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆయన అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత పదిహేడు నూతనమైనటువంటి మెడికల్ కాలేజెస్ని ఆయన స్థాపించారు. స్థాపిస్తున్నప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే, నాయుడు ప్రభుత్వంలో అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మెడికల్ కాలేజెస్ అనేటువంటివి ఆశాజనకంగా ఎక్కువ పెరగలేదు. ప్రైవేట్ కాలేజీల యొక్క గుత్తాధిపత్యం పెరిగింది. మా నాన్నగారు డాక్టర్ కాబట్టి, అంటే రాజశేఖర రెడ్డి గారు నాకు వైద్య విద్యని పేదవాళ్ళందరికీ కూడా అందుబాటులోకి తీసుకెళ్ళాలి, వైద్య కళాశాలల ద్వారా అక్కడ ఆసుపత్రుల యొక్క నియామకం కూడా ఎక్కువగా జరగాలి, ఐదు వందల నుంచి ఆరు వందల పడకల ఆసుపత్రులు అనేటువంటివి ఉంటే బాగుంటుంది, ఓపీడీ సర్వీసెస్ ఫ్రీగా ఉంచాలి అని ఆయన ఒక ఐడియాలజీతో దాన్ని స్టార్ట్ చేశారు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెంపొందించడం అంటే మెడికల్ సీట్లు తేవడం మాత్రమే కాదు, ఓ మెడికల్ విద్యార్థులే కాకుండా అక్కడికి ప్రొఫెసర్లు వస్తారు, డాక్టర్లు వస్తారు, హాస్పిటళ్ళు ఉంటాయి, పారామెడికల్ స్టాఫ్ ఉంటారు, ఇండైరెక్ట్గా డిపెండ్ అయ్యేటువంటి మెడికల్ మెడికల్ మెడిసి మెడికల్ షాప్స్ ఉంటాయి, ఎన్నో ఎంతో మంది మెడికల్ ఎక్విప్మెంట్ డీలర్స్ ఉంటారు, ఎంతో మంది ఆ ప్రాంతంలోకి వచ్చారంటే డెవలప్ అవుతారు. చుట్టుపక్కల చిన్న చిన్న మెస్సలు కానించి హోటల్స్ కానించి ఎన్నో విధమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వస్తుంది. ఒక హాస్పిటల్ ప్రాంతంలోకి రావడం అంటే మెడికల్ స్టూడెంట్స్ని మాత్రమే మనం చూడకూడదు, ఓవరాల్ డెవలప్మెంట్ని చూడాలి. అంత మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు, అందులోనూ పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించి లేదా ఉన్నత వర్గాల్లోనే ఆర్థికంగా కుంగిపోయినటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి విద్యావంతులైనటువంటి విద్యార్థులకి ఎంతో దోహదపడితే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అనేటువంటివి పెరిగితాయి.